Hi hello everyone, welcome to Rajis World. నేను మీ రాజేశ్వరి అండి. ఈరోజు రాజీస్ వరల్డ్లో వ్లాగ్ వచ్చేసి మా కొలీగ్స్ మొత్తము రెస్టారెంట్కి వెళ్ళామండి. బ్యాచ్ బ్యాచ్ రెస్టారెంట్కి వెళ్ళామన్నమాట. ఆ resturant vlog video అండి. మెయిన్ రెస్టారెంట్కి వెళ్ళటానికి రీజన్ ఏంటంటే మన శాలరీ లాక్ షీటు డిపిఎం సార్తో సైన్ చేయించుకోవాలని చెప్పేసి కడపకు వెళ్ళాము అందరము. అన్ని మండలాల నుంచి అందరము వచ్చామండి. సైన్ చేయించుకోవాలి కదా, ఆ ఫస్ట్ శాలరీ సైన్ చేయించుకోవాలని చెప్పేసి అన్ని మండలాల నుంచి వచ్చారు. వచ్చిన తర్వాత అక్కడ మీటింగ్ జరిగి సైన్లు అయిపోయి అది మళ్ళీ మనం ఆన్లైన్లో సబ్మిట్ చేసేసరికి టూ థర్టీ త్రీ అయిందండి టైము. ఇంకా ఎండకు ఇంకా బయటికి వచ్చేసరికి బాగా ఆకలేస్తుంది. పైనేమో సూర్యుడు ఉన్నాడు. ఇంకా మా వల్ల ఎవరి వల్ల అవ్వట్లేదు. ఎవరం బస్సులు ఎక్కి వెళ్ళేంత ఓపిక కూడా ఎవరికీ లేదు. ఇంకా కాదు, ఆకలేస్తుంది, రెస్టారెంట్కి వెళ్ళి భోంచేసి తర్వాత వెళ్దాంలేండి అని చెప్పేసి అందరము రెస్టారెంట్కి వెళ్ళామండి. రెస్టారెంట్కి వెళ్ళిన తర్వాత కూడా మా బ్యాచ్ ఏమన్నా గమ్ముగుందా? ఏం గమ్ముగలేదండి. ఒకరి మీద ఒకరు సెటైర్లు వేసుకుంటూ కామెంట్లు చేసుకుంటూ మొత్తం మీద అయితే కనుక మేము లేడీస్ అందరము ఫ్యామిలీ ప్యాక్ బుక్ చేసుకున్నామండి chicken biryani. ఇక వాళ్ళు జెంట్స్ వచ్చేసి కొద్దిమంది రోటీ, కొద్దిమంది బిర్యానీ, పుల్కా, ఇలా వాళ్ళు ఇష్టం వచ్చినది వాళ్ళు బుక్ చేసుకున్నారు. మేమైతే chicken biryani ఫ్యామిలీ ప్యాక్ తీసుకున్నాము, నలుగురికి మాకు సరిపోతుందని చెప్పేసి. రొటీన్ అండి, అన్ని రెస్టారెంట్లలో లాగానే ఇక్కడ కూడా chicken biryani ఫ్యామిలీ ప్యాక్ అంటే టూ ఎగ్స్, షార్వా, మజ్జిగ పులుసు, ఆనియన్స్, కీరా, అలాగే కొద్దిగా గోంగూర కర్రీ ఇచ్చాడండి. మెత్తగా రామేశాడు, కర్రీ లాగా లేదు అది, ఏదో సూప్ లాగా ఉంది ఆ గోంగూర కర్రీ. ఎక్స్ట్రాగా అది ఇచ్చారనమాట చికెన్ బిర్యానీకి. కొద్దిమంది రెస్టారెంట్లలో అది ఇవ్వరు, కొద్దిమంది అది ఇస్తూ ఉంటారు. టూ ఎగ్స్ వచ్చేసాయి. మాలో ఇద్దరు వేసుకున్నారు, ఇంకా రైస్ పెట్టేసుకున్నారు. తలా వన్ పీస్ వచ్చిందండి లెగ్ పీస్ రైస్లో. బిర్యానీ అయితే బాగానే ఉందన్నమాట, చక్కగానే ఉంది. అందరము తలా కొద్దిగా షేర్ చేసేసుకున్నాము. నలుగురికి అయితే కనుక ఫ్యామిలీ ప్యాక్ అనేది చక్కగా సరిపోయిందండి, ఎక్కడా మిగల్లేదు. మాకైతే ఫుల్ ఆఫ్ అయిపోయిందండి, ఎక్స్ట్రా అనిపించలేదు, ఎక్కడా మిగల్లేదు. జస్ట్ నలుగురికి ఫుల్ ఆఫ్ అయిపోయింది. ఈ రెస్టారెంట్కి రావటానికి మెయిన్ రీజన్ ఏంటంటే మేము ఆఫీస్ నుంచి బయటికి రాగానే ఆ ఎండలకు తట్టుకోలేక, బస్సులు ఎక్కి ఇంటికి వెళ్ళే ఓపిక లేక, ఏదో ఒకటి తినాలా, ఆకలి అవుతుంది, టైం అయింది అని చెప్పేసేసి ఆ రెస్టారెంట్కి వెళ్ళేసి మేము బిర్యానీ తింటున్నామండి. ఒక డబ్బులు ఎక్కువ ఏమీ కాదు, మళ్ళీ అందరం ఒకసారి కలిసాం కదా, చాలా డేస్ అయిపోయింది, అందరం కలిసి ఒకసారి భోంచేసేసి వెళ్దాం అన్నట్లు వెళ్ళి రెస్టారెంట్లో భోంచేసామండి. ఇంకా చెప్పాలంటే మాకు ఇంకా ఫస్ట్ శాలరీ కూడా పడలేదు, అయినా కూడా మేము రెస్టారెంట్కి వెళ్ళి హ్యాపీగా భోంచేసేసి, అప్పటికి భోంచేసేసరికి ఫోర్ థర్టీ ఆ టైం అయింది. ఇంకా బయటకు వచ్చేసేసి ఎవరి బస్సు వాళ్ళు ఎక్కేసేసి ఇంటికి వెళ్ళిపోయాము.
అది వేసుకోండి అక్క.
రోజు తినండి గుడ్డు అని. గుడ్డు గుడ్డు
ఎంసీసీ ఎఫ్సిసి.
డైలాగ్ చెప్పు,
గుర్తుకు రాలేదే నా గుడ్డు మీద డైలాగ్ చెప్పండి. గుడ్ మార్నింగ్ అంటారు చూడు.
కాదు, గుడ్డు తినండి, గుడ్డుగా ఉండండి.
సండే అయినా మండే అయినా.
ఆ, సండే అయినా మండే అయినా రోజు తినండి గుడ్డు.
గట్టిగా చెప్పు,
సండే హోయా రోజ్, సండే హోయా మండే రోజ్ కావు హండే.
గట్టిగా చెప్పే. ఏంది
సండే హోయా మండే రోజు కావు హండే.
నీది
ఆదివారం తర్వాత సోమవారం రోజు తినండి గుడ్డు అని.
మనం తెలుగు చెప్పినా ఆమె గుర్తులేదు.
హిందీ?
జస్ట్ ఒక హ్యాపీ మూమెంట్ అంతేనండి. గుంటూరు వెళ్ళొచ్చిన తర్వాత మళ్ళీ అందరం ఒకసారి కంబైన్ అయ్యాము అన్న హ్యాపీతో రెస్టారెంట్కి వెళ్ళి బిర్యానీని మేము షేర్ చేసుకొని తిన్నాము అంతే. మా బ్యాచ్ ఎక్కడున్నా అంతేనండి. ఆ రెస్టారెంట్లో ఉన్నా కూడా మేమేం కాముగా లేము, ఒకరిపైన ఒకరు సెటైర్లు వేసుకుంటూ హ్యాపీగానే భోంచేసాము.
మా వాళ్ళమ్మ మా వాళ్ళమ్మ ఊడ్చేసింది, చేయి పెట్టి ఊడ్చే.
టీ పెట్టాను.
అదేనే వెరైటీ, అదే
ఆమె వేడి చేసుకుంటున్నాను.
అదే వెరైటీ అంటే మా వాళ్ళమ్మ లాస్ట్ ఏ ఫేస్ ఇటు తిప్పు. మొత్తం ఊడ్చేసింది, మొత్తం ఊడ్చేసింది.
లాస్ట్ ముద్ద నాదైతే ఆ కిక్కే వేరప్ప.
అవునప్ప
ఇంత సన్నగా ఉన్నా ఒక ఫ్యామిలీ ప్యాక్ బిర్యానీ తిన్నారని తెలియదు.
హా, అన్నం తింటాను నేను, అన్నం బాగా.
ఫీలింగ్.
మొత్తం మీద అయితే కనుక మా భోజనం అయిపోయిందండి. ఇందులో ఒకసారి వచ్చేసి, అమ్మ నువ్వు యూట్యూబ్లో వంటలు చేస్తావు కదా, నీ చేతివాటం ఎప్పుడు చూపిస్తావు మాకి అని అడిగాడు. ఎప్పుడు ఏంటి సార్, నా చేతివాటం అయితే ఇప్పుడే చూపిస్తాను అని అన్నాను. సార్ అమ్మ ఆ చేతివాటం కాదు తల్లి, నువ్వు వంట చేసి ఎప్పుడు పెడతావు అందరికీ అని అన్నాడు. తొందరలోనే వంట చేసి పెడతానులేండి సార్ అందరికీ, ఏదో ఒక అకేషన్ జరిగినప్పుడు ఇంటికి పిలిచి అందరికీ వంట చేసి పెడతానులేండి అని చెప్పాను. అది మా విజయ్ సార్ అన్నాడండి, విజయ్ అన్న కోడూరు అనమాట ఆయన ఆ మాట అన్నాడు. ఎప్పుడో ఒకసారి అందరినీ ఇంటికి పిలిచేసి నా చేతివాటం అయితే చూపించాలి మరి. ఫైనల్లీ అయితే కనుక బిల్లు వచ్చేసిందండి. థర్టీన్ టు ఫిఫ్టీన్ హండ్రెడ్ వరకు ఎంతనో వచ్చిందండి బిల్లు అయితే కనుక. తలా కొద్ది కట్టేసాము, ఎవరిది వాళ్ళం కట్టినట్లేలండి, అందరం ఎవరిది వాళ్ళం షేర్ చేసుకొని కట్టేసామన్నమాట బిల్లు. ఇక భోజనం అంతా అయిపోయిన తర్వాత అక్కడ సోంపు ఉంది, ఆ సోంపును కూడా బ్యాగ్లో వేసుకుందాం పట్టు అని మాట్లాడుకుంటూ వాళ్ళు నవ్వుకుంటూ ఉన్నారు, జోకులు వేసుకుంటూ ఉన్నారు. ఇక టిష్యూస్ ఉన్నాయి, టిష్యూస్ కూడా తీసుకుందాం పట్టు బ్యాగ్లో వేద్దామంటే సీసీ కెమెరాలు ఉన్నాయి లేబ్బా, ఎందుకు చీప్గా ఉంటుంది గమ్ముగా ఉండండి అని చెప్పేసి అక్కడ పెట్టేసేసి వచ్చాంలేండి. మేము ఎక్కడున్నా కూడా ఫన్నీగా బాగుంటామండి అందరము. చిన్న ఈవెంట్ అయినా కూడా చాలా బాగా క్లోజ్గా ఉంటామన్నమాట అంతే. ఇక బయటకు వచ్చేటప్పుడు రెస్టారెంట్ లొకేషన్ అంతా బాగా పడేలాగా ఒక రెండు మూడు పిక్స్ తీసుకొని బయటకు వచ్చేసాంలేండి. చాలా బాగుందన్నమాట, లైటింగ్లో చాలా బాగుంది. సో అక్కడ ఒక రెండు పిక్కులు తీసుకున్నారు మా సుబాను పల్లవి ఇద్దరు కలిసి. నాకు తీయండి అంటే తీయకుండా వచ్చేసినారు వీళ్ళిద్దరు.
నేను తీస్తా లెక్క అంటుంది కానీ అది పిక్ రాలేదన్నమాట. ఫైనల్లీ ఇంకా బయటకు వచ్చేసాము. మొత్తం మీద మీకు రెస్టారెంట్ చూపించలేదు కదండి. ఇది కొత్త బస్ స్టాండ్ దగ్గర అనమాట ఈ రెస్టారెంట్. కొత్త బస్ స్టాండ్కి ఎదురుగ్గా అండి రాయలసీమ స్పైస్ ఫ్యామిలీ రెస్టారెంట్. ఫుడ్ అయితే బాగుందండి, క్వైట్ నార్మల్ అనమాట. ఇంతేనండి మా బ్యాచ్ ఎక్కడున్నా ఇంతే వ్లాగ్ వీడియో. మేము రెస్టారెంట్కి వెళ్ళిన వ్లాగ్ వీడియో అనమాట. మరి మీకు ఈ వీడియో నచ్చినట్లయితే మోర్ ఆఫ్ వీడియోస్ కోసం do subscribe. Thanks for watching this video.